హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి నా కనకదుర్గ అమ్మవారిని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు ఎనిమిదవ శనివారం అండి. ఎనిమిదవ శనివారం వడ్డీ అనమాట. ఏడు శనివారాలు చక్కగా ఏ ఆటంకము లేకుండా ఏడు శనివారాలు పూర్తయినాయి. ఎనిమిదవ శనివారం కూడా ఎటువంటి ఆటంకము లేకుండా పూర్తయింది. కాకపోతే కొంచెం నాకు బాగోక నేను అలా పూజ అయితే చేసుకున్నాను అనమాట. అంటే ప్రత్యేకంగా పెట్టుకోక, తులసి మాల కూడా నాకు తెచ్చుకునే ఇది కూడా లేదు. అందుకనేసి బిల్వ దళాలు ఉంటే అవి పెట్టి పూజ అయితే చేసుకున్నాను. పూజ ఎలా ఉంది ఏంటనేది నాకు కామెంట్స్ రూపంలో తెలియపరచండి. ఏడు శనివారాలు అయిపోయిన తర్వాత ఎనిమిదో శనివారం నాడు ఎక్కడికైనా అంటే పెద్ద తిరుపతి కానీ చిన్న తిరుపతి కానీ వాడపల్లి కానీ వెళదామని అనుకున్నాను. కానీ కుదరలేదండి. నాకు హెల్త్ బాగోక నేను వెళ్ళలేకపోయాను. చూసుకొని టైము వెళ్ళాలి. వచ్చే శనివారానికైతే నేను ఇంకా అమ్మవారి పూజలు ఉంటాయి కదండి, దసరా వచ్చేస్తుంది కదా, దసరా నవరాత్రులు అయితే చేసుకుంటాం కాబట్టి ఇంకా ఎనిమిదో శనివారం అదే నెక్స్ట్ తొమ్మిదో శనివారం వెళ్ళడానికి కూడా అవ్వదు. ఇంకా దసరా ఉత్సవాలు అన్నీ అయిపోయిన తర్వాత, దసరా నవరాత్రులు అన్నీ అయిపోయిన తర్వాత పూజలు అప్పుడు వెళ్ళడానికి నేను చూడాలన్నమాట, చూసి వెళతాను. మీరు చేసుకోవాలనుకుంటే కనుక నా ఈ నా వీడియోస్లో ఫుల్ వీడియోస్ అయితే ఉన్నాయండి. ఎలా చేయాలి ఏంటి, ఎలా ముడుపు కట్టాలి, ఎలా చేయాలి పూజ అనేది కూడా ఉంది. దాన్ని చూసి మీరు చేసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే చేసుకోవచ్చు. చేసిన తర్వాత నాకు చాలా అయితే చాలా బాగుందండి. ఎవరికైనా బాగుంటుంది. మనసు పెట్టి ప్రశాంతంగా దేవుడు పూజ చేసుకుంటే ఎవరికైనా సరే మంచి ఫలితాలే ఉంటాయి. మనం దేవుని మైండ్ అంతా దేవుడి మీద ఉంటుంది, మన వేరే ఆలోచన ఉండదు. అలాంటప్పుడు మనకి ఎలా ఉంటుంది, మన దేవుడు మనకు దేవుడికి మనం దగ్గరగా ఉంటే మనం మనకి దేవుడు దగ్గరగా ఉంటాడు. అంతే కదా జరిగేది. అప్పుడు మనం అనుకున్నాయన్నీ జరుగుతాయి. అంతే తప్ప మనసులో ఒకటి పెట్టుకొని పైకి ఒకటి ఒక రకం రకంగా మాట్లాడితే పూజ అంతా ఫలితం ఏమీ ఉండదన్నమాట. అలా కాకుండా శ్రద్ధ భక్తులతో మనం ఎప్పుడైతే పూజ అది చేసుకుంటామో అప్పుడు భగవంతుడు మనతోనే ఉంటాడు. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ. ఓం వెంకటేశ్వర స్వామి నమః.